సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే పంచకోణాకారమండలే ఓం అధిదేవతా ప్రత్యదేవతా సహితాయ ఓం అధిదేవ ఓం ఊర్జప్యని ఊర్జ్యప్యని దేవి సమేతాయ. ఇంకా మీకు అర్థం అవ్వాలంటే జ్ఞానశక్తి ఆవిడ పేరు, జ్ఞానశక్తి దేవి సమేతాయ ఓం అన్యోన్య దాంపత్య జీవన అభివృద్ధికరాయ వివాహ సంతాన అభివృద్ధి కారణాయ పరమేశ్వర పూజిత ప్రియాయ శుక్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. శుక్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శని భగవాను ప్రార్థన చేయండి.
నీలాంజన సమాభాసో రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
ఓం నీలాంజన సమాభాసో రవి ఓం సూర్యగ్రహస్య మండప సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే ఓం పశ్చిమ దిగ్భాగే బాణాకారమండలే ఓం కృష్ణ తిల ధాన్య ప్రియాయ అధిదేవత ప్రత్యదేవతా సహితాయ ఓ అధిదేవత ప్రత్యదేవతా సహితాయ జ్యేష్ఠాదేవి సమేతాయ ఆంజనేయ స్వామి అర్చన గీత నామస్మరణ ప్రియాయ సుందర కాండ ప్రియాయ శ్రీ శనైశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. శనైశ్వరగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అట్లాగే రాహువుని ప్రార్థన చేయండి. రాహవే నమః. ఓం రాహురిష్టేత సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడోపశాంతయే. ఓం మంటప మధ్యే రాహుగ్రహస్య సూర్యగ్రహస్య వాయువ్య దిగ్భాగే బాణాకారమండలే వాయువ్య దిగ్భాగే ఓం సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే శూర్పాకారమండలే ఓం నరదృష్టి నరఘోష నరమంత్ర నరయంత్ర నరతంత్ర నరచోర నరదృష్టి పీడా నివారణాయ నేత్ర సంబంధిత సకల వ్యాధి నివారణాయ ఇత్య కరాళీ దేవి సమేతాయ శ్రీ రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కేతవే రాహుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కేతవే నమః. ఓం కేతరిష్టేత సంప్రాప్తే కేతు పూజాంచకారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయే. మండప మధ్యే సూర్యగ్రహస్య ఓం సూర్యగ్రహస్య వాయువ్యదిగ్భాగే పంచకోణాకారమండలే వాయువ్యదిగ్భాగే ధ్వజాకారమండలే వృక్షధాన్యప్రియాయ అధిదేవతా ప్రత్యదేవతా సహితాయ కేయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి.
ఆవాహయామి. ధ్వజాకారమండలి కేతుగణమావాహయామి.
అందరూ నవగ్రహములకు నమస్కారం. గజరసురవరాన్ భక్తితమః ప్రార్థయామః. ఆదిత్యాయ చ సోమాయ గురుశుక్రశనిభ్యశ్చ ఆదిత్య నవగ్రహ దేవత నక్షత్ర పూర్వకాదిత్యాది నవగ్రహ దేవతాభ్య ప్రార్థన నమస్కారం సమర్పయామి. విధంగా ఇంద్రాది అష్టదిక్పాలకావాహనం కరిష్యే. ఆ పుష్పాలు అక్షతలు పట్టుకొని దిక్పాలకులు మనం ఏ దిక్కున వెళ్ళినా కూడా ఇంట్లో వాళ్ళు అంటారు క్షమావాహయామి స్థాపయామి పూజయామి సర్వవాదనాయ పాశహస్తాయ ఓయామి పూజయామి. ఓం నిర్వృతలోక పరిపాలనాయ తీర్థాదేవి సమేతాయ రే తీర్థ సకల యక్ష కిన్నర కింపురుషాది భూత ప్రేత స్థాపయామి పూజయామి. ఓం వాయువ్యలోక పరిపాలనాయ అంజనాదేవి సమేతాయ వాయు అంజనాదేవి సమేతాయ ఆంజనేయ ప్రియాయ సమస్త ప్రాణి సంరక్షకాయ వాయు దిక్పాలకమావాహయామి.
స్థాపయామి పూజయామి పూజయామి. ఆదిత్య ఓం ఉత్తరం లోక పరిపాలనాయ చిత్రలేఖాదేవి సమేతాయ చిత్రలేఖాదేవి సమేతాయ ధన హంసవాహనాయ ధనాధిపతి కుబేరరాజ ధనాధిపతి కుబేరరాజ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం మండప మధ్యే ఈశానం లోక పరిపాలనాయ నందివాహనాయ పార్వతీ పరమేశ్వర ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఊర్ధ్వలోక పరిపాలనాయ సూర్య చంద్ర అగ్నిదేవతా మిత్రాయ నారాయణ ప్రియాయ ఆకాశరాజ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం మండప మధ్యే నారాయణ హృదయ నివాసిని భూదేవీమావాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరం ఇదమర్ఘ్యం పాద్యం ఇదమాచమనీయం సకల ఆరాధన యోగ నమస్కారం. ఓం. ఇప్పుడు మేము మన ఇంటి ఇలవేల్పు ఎవరు? అమ్మవారు కన్యకా పరమేశ్వరి వాసవి అమ్మవారు. అమ్మవారిని ఆవాహనం చేస్తున్నాము. ప్రార్థన చేసుకోండి. ఓం సర్వా బాధా వినిర్ముక్తో ధనధాన్య సమన్వితః మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః. ఓం క్రీంకారాసన గర్భితానలసికాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం గౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం ప్రద్భూషితాముజ్వలాం త్వాం గౌరీ దేవతాం కులదేవతాం గృహదేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్థాపనానంతరం జలద్భుతం పాద్యం సకలారాధనైకోభనమస్తు. ఆ నవలక్ష్ములను కుబేరస్వామిని ఆవాహనం చేస్తున్నాం. ఆ మంత్రములను వింటూ అమ్మవారిని, ఎవరిని? దుర్గా అమ్మవారిని ప్రార్థన చేయాలి. కుబేరస్వామిని ప్రత్యేకంగా, అష్టలక్ష్ములను ప్రత్యేకంగా, రాముల వారిని, కృష్ణుడిని, వెంకటేశ్వరుడిని ప్రత్యేకంగా ప్రార్థన చేయక్కర్లేదు. ఈ వ్రతంలో ఏకైక మూర్తి ఎవరయ్యా అంటే అమ్మవారు. ఆ దుర్గా అమ్మవారిని ప్రార్థన చేసుకోండి. ఆ నవదుర్గల్లాగా నవలక్ష్ములు, కుబేరస్వామి, ఆ ఇత్యాది కృష్ణ పరమాత్మ, వెంకటేశ్వరుడు అందరూ కూడా వస్తారు ఆవాహన ఆవాహనంలోకి. కాబట్టి మీ గృహంలోకి వచ్చేటట్లుగా కాకుండా అందరూ బాగా గమనించుకోండి, మనస్సులోకి ప్రవేశించేటట్లుగా ధ్యానం చేయాలి. గృహంలో ఉంటే ఉంది, మనం ఎలా వెళ్తున్నా ఉంటే వెళ్ళిపోతారుగా. నేను మీ ఇంటికి వస్తాను, మీ ప్రవర్తన నాకు నచ్చలేదు కదా, నేను ఉంటాను వెళ్ళిపోతారుగా. అలాగే మీరు మా ఇంటికి వచ్చారనుకో చేసుకోండి. ఓం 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 భూగర్భేణ ధరణే లోకధారిణే ఉద్ధృతా శివవాహేన కృష్ణేన శతబాహునా. ఓం కృష్ణేన శతబాహునా ఓం సప్త సప్తభ్యో హోత్రాభ్యో విష్ణుస్వాంతోతో ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. దుర్గే స్మృతామతిభీతిమశేషజంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖభయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ దయార్ద్రచిత్త. ఓం దేవ్యాదినాథమిదం జగదాత్మశక్త్యా నిశ్లేషదేవగణ శక్తి సమూహమూర్త్యా కామంబికామఖిల దేవ మహద్విభూత్యా భక్త్యాయతాస్మ విదధాతు శుభాని సానః. మండప మధ్యే ఓం అఖిలాండకోటి బ్రహ్మాండనాయక దేవాదిదేవ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీ నవదుర్గ నవలక్ష్ముల సహిత కుబేరరాజస్వామి చిత్రలేఖాదేవి సమేత కుబేరరాజస్వామి సహిత సంకల్పిత గణపతి దేవతాం లక్ష్మీ గణపతి, సిద్ధి గణపతి, బుద్ధి గణపతి, రాజగణపతి, అభయ గణపతి, అనుజ్ఞ గణపతి, యోగ గణపతి, సిద్ధ యోగ గణపతి, విద్యా గణపతి, హరిద్రా గణపతి, అముఖ గణపతి, యోగ గణపతి, తపో గణపతి, మనో గణపతి, వాక్ గణపతి ఇత్యాది సకల దేవతా స్వరూప గణపతి ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, స్థాపయామి, పూజయామి. స్థాపనానంతరం ఓ విధంగా ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. ఓం ఆ తమలపాకులు తీసుకొని వస్తుంటామమ్మా. మనసులో దగ్గర ఆ గణపతి ఉన్నారు కదా, అదే గౌరీదేవిగా భావించి మళ్ళీ దానికి పూజ చేయవచ్చు. ఒక తమలపాకు తీసుకుని అలా పట్టుకోండి. ఓం జాతవేదసే సునవా మసోమరాతి గత వచ్చిన వాళ్ళు చెప్పండి గట్టిగా. జాతవేదసే సునవా మసోమరాతి గతో నిదహాతి వేదః తన పరిషవిత దుర్గా నవిశ్వానాపే పతందురితాత్యగ్నే తామగ్నివర్ణాం తపసాచరంతీం వైరోచనే కర్మఫలేషు దుష్టా దుర్గాం దేవీగో శరణమహం ప్రపద్యే సుకరసుకరసే నమః. అగ్నే త్వం వారయానందో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాణి విశ్వా పూష్య పృథ్వీ బహుళాన ఉర్వీ భవా తోకాయ తనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదస్సుం సన్ననావా దురితాది పరిధే అగ్నే అభ్యవన్మనసా గృణానోऽస్మాకం వో చరితాతనూనాः పృతనాచిదగో సహమానముగ్రమగ్నిగోహవేమ పరమాత్మస్థాదో తన పరిషవిర్దుర్గాణి విశ్వాక్షామదేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోతి గమేభ్యో అద్ధరేణ సనాచ్చహోత నవ్యశ్చదత్సి స్వాంజాగ్నే సర్వం విప్రయస్వాస్మభ్యంచ సౌభగావిదస్వ గోభిర్దుష్టమల్యోర్భిక్షంతవేంద్ర విష్ణోర్నిరుంజరేమ నాగశ్చ పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోక ఇహమాదయంత. కాత్యాయనాయ విద్మహే కన్యా కుమారి ధీమహి తన్నో తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం నవ నవలక్ష్మ నవలక్ష్మ్యాత్మక శ్రీ కుబేరరాజస్వామి దేవతా ప్రీత్యర్థం అభయ గణపతి అనుజ్ఞ గణపతి ప్రీత్యర్థం ఆవాహిత నక్షత్ర పూర్వక నవగ్రహ దిక్పాలక దేవత కులదేవత ప్రీత్యర్థం అందరూ పెట్టండి. ఓం ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలతో పూజ చేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్నవర్ణయ పరితహేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఉత్తరీయమ్మ పాదయోః పాద్యం సమర్పయామి. పాదయోః స్వామివారి అమ్మవారికి నవదు నవ నవల నవలక్ష్ముల స్వరూపము దుర్గా అమ్మవారమ్మ. అంటే అష్టలక్ష్ములు కాక దుర్గా అమ్మవారు కూడా వచ్చి కూర్చున్నారు ఇక్కడ. వాళ్ళతో పాటు ముందుగా గణపతిని కూర్చోబెట్టాం. గణపతి తర్వాత ఎవరిని కూర్చోబెట్టాం? జన్మ నక్షత్రాన్ని, విశాఖ నక్షత్రం. ఆ తర్వాత ఎవరిని? నవగ్రహాలు. ఆ తర్వాత అష్టదిక్పాలకులు. ఆ తర్వాత ఆకాశ నారాయణ భూదేవి. ఆ తర్వాత కులదేవత, ఇష్టదేవత, ఇట్లా ఇంకా ప్రత్యక్షమైన కలియుగ దేవతలు వెంకటేశ్వరుడు, కృష్ణ పరమాత్మ. ఆ తర్వాత ప్రధాన దేవత అయినటువంటి అభయగణపతి స్వామి, కుబేరరాజస్వామి, చిత్రలేఖాదేవి సమేత కుబేర స్వామి, అలాగే అష్టలక్ష్ములు, అలాగే దుర్గా అమ్మవారు. ఈ ఇవి చండీలో ఉన్నటువంటి శ్లోకముల చేత ఆవి ఆవాహింపబడ్డారు. ఆ అష్టలక్ష్ములతో పాటు తొమ్మిదవ రూపమైనటువంటి లక్ష్మిగా దుర్గా అమ్మవారు వచ్చి కూర్చుంది. ఎందుకంటే దుర్గా అమ్మవారే సృష్టి మూలం, దుర్గా అమ్మవారే సృష్టి అంతం. ఆవిడే దుర్గా సప్తశతి అంటారు, చండీ సప్తశతి అంటారు. అందరికీ తెలియదు ఏంటంటే సృష్టి అంతా కూడా దుర్గా అమ్మవారే. అందుకే ఈ భూలోకంలోనే కాదు, అతల వితల సుతలాది పద్నాలుగు లోకాలలోనూ స్త్రీలది కొద్దిగా ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అది మంచైనా చెడైనా, ధర్మమైనా అధర్మమైనా వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరు అంటారు చూసారా ఆడలు అలా ఈ సామెతలన్నీ కూడా అందుకే చెప్పారు. ఏమిటంటే లోక కళ్యాణం కోసం అనుకోండి, ఏదైనా అనుకోండి, అమ్మవారు అలిగిందని చెప్పిన, లక్ష్మీదేవి అలిగిందని చెప్పిన వెంకటేశ్వర స్వామి హాయిగా భోగభాగ్యాలు అనుభవించాల్సిన ఇద్దరు కూడా వచ్చి భూలోకంలో అష్టకష్టాలు పడి ఏడు ఒకళ్ళు కాదు ఇద్దరిని, ఒకరితో సరిపెట్టుకుంటే సరిపోయేది వైకుంఠంలో వాళ్ళు. తర్వాత ఇద్దరిని తెచ్చుకున్నాడు, అలివేలు మంగమ్మ, పద్మావతమ్మ ఇద్దరిని భరిస్తున్నాడు పాపం వెంకటేశ్వరుడు కొండ మీద ప్రత్యక్షంగా మనందరిని అనుగ్రహించడానికి. తర్వాత శివుడు కూడా అంతే, కేదారేశ్వర స్వామి వ్రతంలో అమ్మవారు అలిగి రావడం, భూలోకానికి గౌతమ మహర్షి ఆశ్రయం ఇవ్వడం, ఆ కేదారేశ్వర స్వామి శివుడి గురించి వ్రతం చేయించడం, ఆయనలో సగభాగం కోరడం అయిపోయింది. అక్కడ సగభాగం. ఇక్కడ రహస్యం ఏంటంటే ఆవిడ కంటే ముందు సగభాగాన్ని ఈశ్వరుడు విష్ణుమూర్తికి ఇచ్చేశాడు. అందుకనే హరిహర సుతుడు అయ్యప్ప స్వామి మణికంఠుడు పుట్టాడు అవతారం. అది స్త్రీకి పురుషుడికి పుట్టాక స్త్రీ హరిహరులు ఇద్దరికీ పుట్టారు, మోహిని అవతారం ఎత్తాడు ఆయన అంతే.
అది ఆలింగనంతో పుట్టాడు కానీ శృంగారము అనేటువంటి పదజాలం ఎక్కడ వాడలేదు. ఆలింగనంతో స్పర్శ చేత పుట్టింపబడ్డాడు మణికంఠుడు. ఆ విధంగా పుట్టాడు. అంటే అమ్మవారి కన్నా కూడా శివుడు విష్ణువుకు ముందే దేవత ఇచ్చేశారు. ఇంతమంది దేవతలు వచ్చారు. ప్రధానంగా దుర్గా దేవత ఆవిడే సృష్టికర్త. మీకు చండీలో అర్థం కనుక తెలిస్తే ప్రతి ఒక్క అధ్యాయానికి ఏ ఏ యుగాలలో, ఏ యుగంలో, ఏ ఏ మహాయుగాల్లో, ఏ యుగంలో ఏ రాక్షసులను సంహరించింది, ఏ కీర్తిని పొందింది, ఆవిడ యొక్క చరిత్ర వింటే మనకి ఏ పుణ్య ఫలితం వస్తుంది అనే అర్థాలన్నీ కూడా తెలుసుకుంటే కనుక చండీ హోమం చేస్తే అప్పుడు సంపూర్ణమైనటువంటి చండీ అమ్మ దుర్గా అమ్మవారి అనుగ్రహం ఏంటో మీకు తెలుస్తుంది. అది తెలియడం కోసమే ఈ వ్రతం. అన్నీ అందరూ కూడా ఆవిడ ముందు ఇలా తలకాయ దించి అమ్మా అని పిలవాల్సింది. ఎందుకంటే అమ్మల కన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ, మీ అందరూ తెలిసిందేగా అమ్మవారికి. అక్కడ ఇంద్రకీలాద్రి సింహద్వారం మీద కూడా ఉంటుంది శ్లోకం. అందరికన్నా అమ్మల కన్నా అందరు అమ్మల కన్నా నువ్వే, అందరూ నువ్వే, అన్ని నేనే. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత, వృత్తి రూపేణ సంస్థిత, మనోరూపేణ సంస్థిత, మాయారూపేణ సంస్థిత, అన్నీ కూడా మాయ, ఒక మాయ మనసులో సృష్టిస్తుంది మన.